మిత్రులారా, బయట వర్షం కురుస్తోంది. ఆ తడి మొత్తం అందరికీ తెలుస్తుంది. కానీ మీ గుండెల్లో తడి, కన్నుల్లో తడి, తడి ఆరని ఆ దుఃఖం పోగేసుకోవడానికి, దుఃఖం పోగేసుకోవడానికి అందరం ఇక్కడ చేరాం. అమరుల బంధుమిత్రుల సంఘం రాను రాను మరింత పెద్దదవుతోంది, విస్తృతం అవుతోంది. ఆ పని రాజ్యమే చేస్తోంది. అయితే అప్రతిహతం, మీరు ఈ పుస్తకాన్ని చూశారు. ఇది అప్రతిహతం అంటే అనివార్యమైన, తప్పనిసరి లేదా అడ్డగింపలేని అనే అర్థం వస్తుంది. అప్రతిహతం, హతం అందులో ఉన్న దానికి సిద్ధపడే అప్రతిహతంగా ముందుకు వెళ్ళింది కామ్రేడ్ వెంకట రవివర్మ చైతన్య అలియాస్ అరుణ. అజ్ఞాత అంటే మనకి వియుక్త వచ్చిన తర్వాత ఎంత సాహిత్యంలో ఎంత విస్తృతమైన వర్క్ చేశారో మీరంతా చూశారు. వియుక్త 6 వాల్యూమ్స్ చూసినప్పుడు ఇంత విస్తృతమైన సాహిత్యం వచ్చిందా అనిపించింది. అందులో భాగమైన అంటే అందరూ అజ్ఞాత రచయితలే. అలాంటి అజ్ఞాత రచయిత్రి మన మహిళా రచయిత కామ్రేడ్ అరుణ. ఆమె అరుణ అంటే తండ్రి లక్ష్మణరావు, తల్లి శాంత, వాళ్ళు పెట్టుకున్న పేరు అరుణ. మనకంటే చిన్నది, 1980లో పుట్టింది. 45 ఏళ్ళు కూడా నిండలేదు, ఇంకా 3 రోజులు తక్కువ చనిపోయింది ఆమె. ఆమె కథలు ఇందులో ఒక 6 ఉన్నాయి. ఈ 6 కథలు చూస్తే అంటే రచయితల పేరు కోసం రాస్తారు లేదా ధనం కోసం రాస్తారు. ఆ కోవకు చెందింది కాదు అజ్ఞాత రచయితగా, ఎందుకంటే ఆమె పేర్లు కూడా అజ్ఞాతంగానే ఉన్నాయి. ఆమె మొదటి కథ లక్ష్మీ దుర్గ పేరుతో రాశారు, ప్రశ్నిస్తేనే అని. అప్పటికి ఆమె అంటే ఒక చెప్పాలంటే ఆమె 80లో పుట్టారు, 99 నాటికే ఆ కథ రాశారు. ఒక బస్సులో మనం ప్రశ్నిస్తే ఎలాగా ఒక సీటు దక్కించుకుంటాము, లేదా ప్రశ్నిస్తే కొట్లాడితే ఎట్లా అధికారులతోని, అది కూడా అందరూ చేరితే, అంటే ఒక 19 ఏళ్ళకి అటువంటి కథ రాయడం ఎవరైనా సహజంగా రాయొచ్చు, కానీ అందరూ కలిసి ఆ అడిగే మనిషి పక్కన చేరినప్పుడు వచ్చిన ధైర్యం, అది సాధించుకునే తీరు, అవన్నీ కూడా ఆ కథలో చెప్పడం మనల్ని కాస్త ఆశ్చర్యపరుస్తుంది. ఆ తర్వాత కరువు దాడి అని ఒక కథని ఆమె 2002లో తూర్పు కనుమ అనే పత్రికలో రాశారు. అది విప్లవోద్యమం గురించి తొలి కథ. కరువు దాడులు ఎలా జరిగాయి, వాళ్ళు ఎటువంటి సఫకేషన్తో ఉన్నారు. అసలు ఈ 6 కథలు చదవడానికి నాకు మొన్న చెప్పారు, నేను ఈరోజు పొద్దున్నే చదివితే 6 కథలు ఎంత అద్భుతమైన వేగంతో వెళ్ళిపోతున్నాయంటే, ఒక అంటే చాలా నిష్ణాతులైన రచయితలు రాసినట్టుగాను చాలా అంటే చాలా సరళత, స్పష్టత, అంటే ఆ రీడబిలిటీ అంతా ఉంది ఇందులో. ఈ కరువు దాడి గురించి రాసిన కథ అయితే అరుణ పేరుతోనే రాశారు. తర్వాత అప్రతిహతం రాశారు, ఇది అరుణతారలో అరుణ పేరుతోనే రాశారు. ఆ తర్వాత ఎర్ర జెండా అనే కథని శ్వేత పేరుతో రాశారు. చరిత్ర ముందుకే అనే కథ, వేగుచుక్క కథ అంకిత అనే పేరుతో రాశారు. ఒకటి మనం ప్రశ్నించడం ద్వారా, పోరాడడం ద్వారా, కొట్లాడడం ద్వారా సాధించుకుంటాం అనే కథ ప్రశ్నిస్తే అయితే, కరువు దాడులు చేస్తే తప్ప శ్రమ చేసిన వాళ్ళకి సిరి అందదు, సంపద అందదు, ఆహారం అందదు, వాళ్ళ శ్రమ వాళ్ళకి అందదు అని చెప్పిన కథ కరువు దాడి. అప్రతిహతం ఏంటంటే ఒక విప్లవోద్యమంలో భాగమైన మనుషులు వాళ్ళ నడక, వాళ్ళ జీవితం మొత్తం ప్రయాణం, వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేస్తూ ఉంటారు, ఆ ప్రయాణంలో ఏం జరుగుతూ ఉంటుంది, మన కళ్ళ ముందు ఒక డాక్యుమెంటరీ కనిపిస్తున్నంత స్థాయిలో చక్కగా తీసుకెళ్తారు ఆ కథని. తర్వాత ఎర్ర జెండాలో చూస్తే అంటే ఆదివాసీలకు ఎర్ర జెండా అంటే ఎంత ప్రేమ ఉంది, ప్రభుత్వానికి ప్రభుత్వంలో భాగమైన పోలీస్ వ్యవస్థకి ఎర్ర జెండా అంటే ఎంత భయం ఉంది అనేది ఒక చిన్న కథలో చాలా అందంగా చెప్పారు ఆమె. అలాగే చరిత్ర ముందుకే అనే కథలో ఇప్పుడు అక్కడ ఎర్ర జెండా దించేసి 3 రంగుల జెండా పైకి ఎగరేశారు అని అన్నప్పుడు అసలు ఆ జెండా వెనుక ఉండే రంగులు, కథ నేను చెప్పను, మీకు అందుబాటులో ఉంది పుస్తకం చదవండి. ఆ జెండా వెనుక ఉండే రంగులు అసలు మన కంటికి కనిపించిందంతా నిజం కాదు, కంటికి కనిపించేది నిజం వెనుక ఒక ఏముంటుంది, ఆ నీడలను చూసి మనం ఏమనుకుంటాము అనేది ఆ కథలో మనకి అంటే ఆ 3 రంగుల వెనక ఉండే అసలు రంగు మనకి బయట పెడుతుంది. అలాగే తన తల్లిదండ్రుల కోసం రాసుకున్న కథ వేగుచుక్క, ఆమె ముందే ఊహించింది. వాళ్ళ తల్లిదండ్రుల గురించి నేను విన్నాను, ఇప్పుడు చూశాను, చాలా కాలంగా చూస్తున్నాను. వాళ్ళ ధైర్యం, వాళ్ళ అంటే కూతురు పట్ల వాళ్ళకి ఉండే దుఃఖం ఎంతున్నా వాళ్ళు మిగతా వాళ్ళలాగా, అంటే ఇప్పుడు చూసారా, ఇందాక మాట్లాడుతూ కూడా చెప్పారు, లొంగ తీసుకోవడానికి ఇంతకు ముందు అంటే ఇప్పుడు చాలా విషయాలు మారుతూ వచ్చాయి. ప్రజలేమో శాంతి శాంతి అంటున్నారు, ప్రభుత్వం యుద్ధం యుద్ధం అంటోంది. హక్కులు కాపాడాలి, హక్కులు ప్రకారం జీవించాలని ప్రజలు అడుగుతున్నారు, హక్కులని వైలెట్ చేస్తోంది ప్రభుత్వం. అలాగే చట్టం ప్రకారం ప్రభుత్వం నడవాలి అని ప్రజలు కోరుతున్నారు, చట్టానికి అతీతంగా ప్రభుత్వం నడుస్తోంది. అంటే ప్రకృతి అయినా కొంతసేపటికి ప్రకృతితో మనం యుద్ధం అంటే ఇది జరిగినా సరే మనతో కొద్దిసేపటికి అది సర్దుకుంటుంది. ఈ వాన కాసేపటికి వెలుస్తుంది. ఈ దుఃఖం ఎప్పటికి వెలుస్తుంది? ఈ దుఃఖం ఎప్పటికి తీరుతుంది? ఆ దుఃఖాన్నంతా ఉద్యమంలో ఉంటూ అమ్మ నాన్న ఎంత బాధపడి ఉంటారో. ఎందుకంటే ఆమె చెల్లెలు కూడా ఝాన్సీ, ఆమె స్త్రీ మహిళా సంఘంలో పనిచేసినప్పుడు అక్కడ ఆమెకి ఆసుపత్రిలో కూడా ఆమెకి సంకెళ్ళు వేశారు. అక్కను చూసి జరుగుతున్న వాటన్నిటినీ చూసి చైతన్యంతో తమ్ముడు వెళ్ళి ఆయన కూడా అమరుడయ్యాడు. ఈమె కట్టుకున్న భర్త కూడా 3 నెలల ముందు చనిపోయారు. ఈ పుస్తకంలో ముందు మాటలు ఇవన్నీ మనకి అనురాధ గారు వివరంగా రాశారు. ఆ తర్వాత ఈమె కూడా చనిపోయింది. అంటే చనిపోయిందంటే చంపబడ్డది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆమె ఊహించింది భవిష్యత్తుని, ఊహించి ఆ కథలో అమ్మా నాన్నని తన అనుభవాలే కనిపిస్తాయి. అమ్మా నాన్నను ఊహిస్తూ ఆ కథ రాసిన కథే వేగుచుక్క. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. పేరే ఒక అంటే ఉద్యమంలో ఉన్న వాళ్ళకి రచయితలుగా ఉంటే ఒక పేరు కాదు, అనేక పేర్లు ఉంటాయి. వాళ్ళు అనేక మందికి ప్రాతినిధ్యం వహించినట్టే అనేక మందికి అనేక పేర్లు ఉంటాయి. అటువంటి ఇదున్న వాళ్ళని చరిత్రలో మనం ఏం చేస్తాం, వాళ్ళు రచనలు చేశారు కాబట్టి ఈ రచనలో మొత్తం ఆమె అడుగుజాడలన్నీ కనిపిస్తాయి. ఆమె దుఃఖం కనిపిస్తుంది, ఆమె కోరిక కనిపిస్తుంది, ఆమె ఆశయం కనిపిస్తుంది, ఆమె తల్లిదండ్రులని తలుచుకోవడం కనిపిస్తుంది. అంటే ఆమె వెళ్ళిపోయినా సరే ఆమె రచనలో ఆమె వదిలిపెట్టి వెళ్ళిన అడుగుజాడలన్నీ కనిపిస్తాయి. ఈ పుస్తకం అందుబాటులో ఉంది, తీసుకొని చదివితే మనకి అరుణ అడుగుజాడల్ని మనం గుర్తుపట్టొచ్చు. ఆ దుఃఖం మన స్పర్శలోకి ఖచ్చితంగా వస్తుంది. ఈ పుస్తకాన్ని మీరందరూ చదవాలని కోరుకుంటూ సెలవు.